యూరియా తింటే క్యాన్సర్ వస్తుందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. దీన్ని ఎలా చూస్తారు? నిజంగానే యూరియా వల్ల, అంటే ఈ యూరియా అనేది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వస్తూ ఉంది యూరియా, దీనివల్ల క్యాన్సర్ వస్తుంది కదా.
ఏమండి, నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం, పద్నాలుగు సంవత్సరాలు, ఇదొక సంవత్సరంన్నర, పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే, వాళ్ళు ఏం చేశారు యూరియాలో? యూరియా కేంద్రానికి మాకు అంత అవసరం అని చెప్పి ఆ ధర వచ్చే సబ్సిడీని వీళ్ళు తీసేసుకొని వాడేసేసుకొని కేంద్రానికి తక్కువ ఇంటెంట్ ఇచ్చి చేశారు. కేవలం అదంతా కూడా కేవలం హాస్యాస్పదం. ఖచ్చితంగా యూరియా అనేది వాళ్ళ వాళ్ళు వాళ్ళు కృత్రిమ కొరత సృష్టించి బ్లాక్లో అమ్ముకోవడానికి చేసిన పని ఇది. ఆ యూరియా వల్ల అలా వస్తే ఇవాళ యూరియా లేకుండా ఏ పంట పండదు ఇవాళ. అదంతా కూడా అబద్ధం, ప్రజలు ఎవరు కూడా దాన్ని నమ్మ నమ్మట్లేదు.
పవన్ కళ్యాణ్ గారు మొన్న గోదావరి జిల్లాలో వెళ్తా మొన్న అక్కడ అన్నారు ఒక మాట, తెలంగాణ దిష్టి జరిగింది గోదావరి జిల్లాలకి అనేది అన్నారు. దీన్ని ఎలా
అసలు మన పవన్ కళ్యాణ్ లెక్కలో తీసుకోకూడదండి. ఆయన ఏం మాట్లాడతాడో, ఎప్పుడేం వేషం వేస్తాడో, ఎప్పుడే స్టేట్మెంట్ ఇస్తాడో మాటకి మాటకి సంబంధం లేదు. ఆయన గురించి ఎవడో కూడా జనాలు మర్చిపోయారు. ఎందుకంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తాను కొత్తను, పది సంవత్సరాలు బట్టి రాజకీయ పార్టీ నడిపి ఉన్నాడు, ఒక అవకాశం ఇద్దామని చెప్పేసి కాపులందరూ కూడా అనుకున్నారు. ఇలా కాపుల పరిస్థితి పట్టించిన పరిస్థితి నాది కూడా లేడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాలుగు సంవత్సరాలు సంవత్సరానికి వాళ్ళ కాపు నేస్తం ఇచ్చి ఇలా పేద ప్రజలు కాపు మహిళలను ఆదుకున్నాడు. ఈరోజు ఒక్కడికి ఒక రూపాయి రావట్లా. ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు, ఒక మాట కూడా అడగట్లా. కాబట్టి పవన్ పవన్ కళ్యాణ్ని ఎవరో కూడా లెక్కలో తీసుకోవట్లేదు.
చెప్పండి రెడ్డి గారు ఏమైపోయాడు?
ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు sit and sit, stand and stand. మళ్ళీ క్యాడర్ని ఆయన ప్రిపేర్ అయ్యి ఆయన క్యాడర్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు రాబోయే పదిహేను సంవత్సరాలని. కాబట్టి ప్రజలైతే అందు ఎవరు కూడా దానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనేది కూటమి ప్రభుత్వం మూల్యం చెల్లించాల్సిందే.
ఈసారి వాళ్ళ cadre Janasena cadre Pawan Kalyan support చేద్దా అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేయదండి. ఆల్రెడీ గ్రామాల్లోకి వెళ్ళి చూడండి, ఇవాళ మా పవన్ కళ్యాణ్ ఎప్పుడో పదిహేను సంవత్సరాలు బట్టి రాజకీయ పార్టీ పెట్టి నడుపుతున్నాడు, ఒక అవకాశం చూద్దామని చూశారు. కానీ ఇతను ఏమంటున్నాడు, అతను శుభ్రంగా హాయిగా అతను ఎంజాయ్ చేస్తున్నాడు, వాళ్ళ అన్నయ్యకి పదవి వచ్చింది, ఆయన పదవి వచ్చింది, శుభ్రంగా డబ్బులు వస్తున్నాయి, శుభ్రంగా స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నాడు. ఉదయం ఏమో మార్నింగ్ ఏమో హైదరాబాద్లో టిఫిన్ చేస్తాడు, మధ్యాహ్నం అమరావతిలో భోజనం చేస్తాడు, తిరుపతిలో డిన్నర్ చేస్తాడు. శుభ్రంగా స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ అలవెన్సెస్, శుభ్రంగా హాయిగా ఆయన మాత్రం ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఆ కాపు సోదరులకు కానీ ఒరిగింది ఏమీ లేదు. కేవలం ఆయన ఆయన ఆయనకి ఆయన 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 కుటుంబ సభ్యులు శుభ్రంగా లబ్ధి పొందారు. అది ఆయన చాలేక ఆయన అచీవ్మెంట్ అయ్యాడు చాలేక ఆయన అది ఎట్టగొట్ట ఎమ్మెల్యే అయ్యాడు, మూడు రెండు సార్లు మూడు సార్లు పోటీ చేసి ఎట్టగొట్ట డిప్యూటీ సీఎం అయ్యాడు. మాకు అది చాలు అనుకుంటున్నాడు. పదిహేను సంవత్సరాల కేడర్ మొత్తాన్ని కూడా అరే బాబు మీకు పథకాలు వచ్చినా రాకపోయినా కేసులు పెట్టినా తన్నించుకొని మీరు పదిహేను సంవత్సరాలు మీరు ఉండాల్సిందే అని ఆయన ప్రిపేర్ అయ్యి కేడర్ కూడా ప్రిపేర్ చేస్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్కి ఆయన ఆయన గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.